శరన్న నవరాత్రి ఉత్సవములో నాలుగవ రోజు దుర్గమ్మ బాలత్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. బాలత్రిపుర సుందరీదేవి ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి. ఓం ఐం హ్రీం శ్రీం బాలత్రిపుర సుందరియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం ఈ దేవత అధీనంలో ఉంటాయి. త్రిపుర సుందరి అంటే మనలో మూడు అవస్థలు జాగృత్, స్వప్న, సుషుప్తి తల్లి రూపంలో మనలోనే ఉంటుంది. బాల త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణం, లలితా సహస్రాలలో కూడా మనకు కనిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసుడు ముప్పై మంది పిల్లలు, వీళ్ళందరూ అవిద్య వృత్తులని అని అర్థం. హంసలచే లాగబడుతున్న కన్యకు అనబడే రథపై వచ్చి ముప్పై మంది భండాసుర కొడుకులను చంపేసింది. ఆ రాక్షసులు సామాన్యులు కారు. యుద్ధంలో ఇంద్ర ఇంద్రాద్రి దేవతలను గడగడలాడించిన వారు. వారందరినీ ఒక్కతే ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించడం బాలగా కనపడుతున్న శక్తిని ఏమీ తక్కువ కాదు. అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తి, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా పిలువబడుతుంది. అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులు లేకుండా చేస్తుంది. ధనదయాన్ని పెంచుతుంది. ఆయుష్ను కూడా వృద్ధి చేస్తుంది.